Hi friends, welcome to my channel Village Raja Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న ఎవరో కామెంట్ చేశారు, రా రాజాన్న నువ్వు బిగ్ బాస్కి వెళ్ళానా, నేను నీకు సపోర్ట్ చేస్తాను.
బిగ్ బాస్కి చూసా నేను కూడా. అన్నా నువ్వు బిగ్ బాస్కి వెళ్ళన్నా, నేను సపోర్ట్ చేస్తామన్నా అని.
నేను పోతానే
వద్దులే. నువ్వు నాగార్జున స్టార్టింగ్ తీసుకెళ్తాడు కదా చేయి పట్టుకొని బిగ్ బాస్లోకి, మళ్ళీ రిటర్న్ నిన్ను తీసుకురాడు.
లోపలికి హౌస్లోకి. అంటే ఎందుకే
ఎందుకంటే ఇప్పుడు వెళ్ళిన రోజులోనే డోర్ తీయని నేను వెళ్ళిపోతా అని అనుకో
అటేం లేదు, ఆడ మంచి మంచి వాళ్ళు ఉంటారు, వాళ్ళు హగ్గులు ఇస్తుంటారు, కిసులు ఇస్తుంటారు అప్పుడప్పుడు. నాలాంటి అంటే పిల్లానికి దూరమైన వాళ్ళకి ఓదార్స్తుంటారు వాళ్ళు, ఒరే వాళ్ళు మంచి మంచి వాళ్ళు.
అనే కాదే, హగ్గు ఆగు, హగ్గులు ఇస్తారు, కిస్సులు ఇస్తారు, మధ్యలో మళ్ళీ కూడా వచ్చి ఏందిరా నువ్వేంది అని కూడా గెలికించుకొని లొల్లి కూడా పెట్టుకుంటారు. అది తెలుసా నీకు?
సో నేను బిగ్ బాస్కి వెళ్ళిన సీన్ లేదులేండి, నిన్ను వదిలేసి నేను ఉంటాను హ్యాపీగానే.
నువ్వు ఉంటావు, నేను ఉండను. <laughs> నువ్వు ఉంటావు
బిగ్ బాస్కి వెళ్ళినా నేను ఎక్కువ రోజులు ఏమి ఉంచారు నన్ను.
ఒక్కరోజే
ఏ లేదులే ఫస్ట్ వారం ఉంచా.
ఉంటావా? ఫస్ట్ వారం వాళ్ళందరినీ తిట్టి తిట్టి చంపుతావు.
నిజంగా మొబైల్ ఇచ్చే ఉంటా
ఏ మంచిగా మొబైల్ పట్టుకొని ఇలా ఇలా చూస్తూ ఉంటాడు, వచ్చి అదేదో ఒకటి అనాలా, ఎవరో ఒకళ్ళు వచ్చి ఏదో ఒకటి గోకాలా, కథం ఏదో ఒకటి తిట్టాలా, కథం ఏ లేస్తుంది కద్దులే.
స్టాక్ మార్కెట్.
ఏ నేను పోతారా నేను పోతారా అని డోర్లు కొడతావచ్చు కదా పోయి.
లేదు అంజలి చెప్పినంత దుర్మార్గం అయితే నేను కాదు. బేసిక్గా నేను చిన్నప్పటి నుంచి మంచివాడిని, ఈ మధ్య ఇంకా కొంచెం మంచివాడిని అయినా.
మంచోడే అండి, ప్రశాంతంగా ఉంటాడు. ఆ ప్రశాంతంలోకి వెళ్ళి ఎవరైనా గెలికిర్రు అనుకో, అది కాస్త ఇంత పెద్ద వైలెన్స్ అయిపోయింది.
నేను అంత పెద్ద వైలెన్స్ చేస్తానరా నిజంగా. ఏ సాటి ఆడపిల్ల వచ్చి నన్ను ఏమన్నా అన్నా సరే మా ఆవిడ చూస్తుంటుంది అట్లా నాకు అని చెప్తా. ఒకవేళ నామినేషన్ చేసినా మా ఆవిడ ఉంది ఫీల్ అవుతుంది, నువ్వు నన్ను చేయకు కాబట్టి పక్కన చేయి అని చెప్తా.
ఏ
నిజంగా ఒకవేళ అప్పుడప్పుడు హగ్ చేసుకుని వచ్చింది అనుకో, అప్పుడేమన్నాను మళ్ళా పర్లేదు మా ఆవిడ
ఏ ఇదేంది ఇదేంది ఏ తూచ్ తూచ్.
అప్పుడు మా ఆవిడ ఏమనుకోదులే, అర్థం చేసుకుంటుంది. She was not a kid, elder అది ఎలా అంటారా, మెచ్యూరిటీ గర్ల్ అంటే అట్లా చెప్తా.
ఆహా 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 మరి ఎలిమినేట్ చేస్తే అట్లాంటివి చేస్తే కూడా ఒప్పుకోరా?
కానీ అరే అది వద్దు మా ఆవిడ ఒప్పుకోదని చెప్తా.
అదే
నేను ఊరికేదో నోటి తుద్దరు కోసం అట్లా అంటాను, కానీ భారతదేశంలో ఆడవాళ్ళందరూ కాకపోయినా కొంతమందిని అయితే మంచిగానే చూసుకుంటా.
నేను భారతదేశంలో ఉన్న వాళ్ళందరు నా అక్క చెల్లెళ్ళు అని చెప్తామని ఎంత ఎక్స్పెక్టేషన్ తో చూసారా?
నువ్వేమైనా పాకిస్తాన్ దానివే?
అన్ని అన్ని ఆగా ఒక నిమిషం.
లేదు,
వాళ్ళొచ్చి మెల్లగా నిన్ను రాజు ఏం చేస్తున్నావు అంటే ఏం చేద్దావురా నువ్వు, స్టాక్ మార్కెట్ చూసుకుంటూ ఉండాలి.
ఆడ స్టాక్ మార్కెట్ మొబైల్ ఉండదు.
లేదురా ఉంటే ఒకవేళ వచ్చి రాజు ఏం చేస్తున్నావు అనాలా, అప్పుడే నీకు లాస్ రావాలి. ఎట్లుండిద్ది ఉండిద్దిరా, మామూలుగా ఉండదు వాళ్ళకి.
లేదులేండి, మా అంజలి గారు చెప్పినంత సీరియస్ మెంటాలిటీ అయితే నాది కాదు. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నాతో ఎవరు బేసిక్గా గొడవ పడరు. యూట్యూబ్లో కూడా నేనంటే ఏదో తెలియదు కాబట్టి వాళ్ళు అలా ఒకరు ఇద్దరు అంటారు, కానీ రియాలిటీలో అట్లా ఏమి ఉండదండి. నాతో ఎవరు గొడవ పడరు. నిజంగా నాకు కోపం వచ్చింది అనుకో, నేను ఆవిడనేమన్నాను, బిగ్ బాస్ తిడతా, హైవే మీద లారీలా పిల్లపాంగిని తీసుకొచ్చి నన్ను తిట్టుతావు నీ అమ్మరే తీరనా కొడక.
పాపం.
కాబట్టి నేను వెళ్ళను. అందులో ఈ పాపను వదిలేసి అయితే అస్సలు వెళ్ళనండి. ఎందుకంటే నా బిగ్గెస్ట్ స్ట్రెస్ బూస్టర్ అంటే మంచిగా నవ్వుతుంటుంది. ఏది పొద్దున ఎవరో కామెంట్ చేసినారు, అంజలి నీ నవ్వు చూస్తూ బతికేయచ్చమ్మా.
కానీ మా ఆయన ఆ నవ్వుని చూసి పిచ్చిదానా పిచ్చిదానా అంటావు.
లేదురా నేను అనట్లేదురా, నువ్వు నవ్వుతుంటే నాకు ఎంత ఇష్టం తెలిసిన. నువ్వేందులే కానీ నాకు విష్ణుప్రియ నవ్వినా ఇష్టమే.
ఈ పారపళ్ళు. ఏ విష్ణుప్రియ ఎందుకు వచ్చింది నీకు?
ఆవిడ మంచిది అనిపిస్తుంది నాకు ఈ మధ్య. బయట అంటే నాకు పెద్దగా నచ్చేది కాదు కానీ ఈ మధ్య బిగ్ బాస్లో బాగా వస్తుంది. ఇప్పుడు మాకు ఎందుకురా రేషన్ కార్డు రాలే?
నువ్వు ఊర్లో లేవు, అందుకు రేషన్ కార్డు రాలే.
నేను ఊర్లో లేకపోవడం ఏందిరా, నేను నా ఇంట్లోనే ఉండారా?
ఈయనే ఉంటున్నాం కదా.
మా my wife asking దోశలు, అదేంది దోశలు చేయాలంట, పొంగనాలు చేయాలంట.
అవును, ఆ బియ్యం తోటి దోశలు చేసుకోవచ్చు, పప్పుతోటి కర్రీస్ చేసుకోవచ్చు.
అంటే రేషన్ కార్డు వదిలేసుకుంటారా?
ఆ రేషన్ కార్డు వస్తలేదు కదా బాబాయ్.
రేషన్ కార్డు ఇస్తే మాకు ఫ్రీ బియ్యం వస్తాయంటరా.
ఓయబ్బా,
ఇరవై సంవత్సరాలు మా అమ్మ డీలర్గా పనిచేసినా కూడా ఎప్పుడు దోశల కోసం నన్ను బియ్యం అడగలేదురా.
ఏంటి అని నేను అడుగుతున్నాను, నా ఇజ్జత్ తిత్తున్నావు ఏంది?
చెప్పురా, మాకు ఎందుకు రావట్లేదురా రేషన్ కార్డు?
రేషన్ కార్డు రాలేదు, గవర్నమెంట్ చేంజ్ అయిందిరా.
గవర్నమెంట్ చేంజ్ అయిందా?
రైట్,
ఓరే, అయితే మనకు వస్తుందా ఇప్పుడు?
సో
కష్టం అంటావా?
ఈ గవర్నమెంట్ రాదు మీకు, మీకు కూడా ఈ గవర్నమెంట్ రాదు.
మా ఇంతకు నువ్వు ఇప్పుడు వాలంటీర్గా ఉండవు, తీసేసినారా నిన్ను?
రాజీనామా చేసిండ్రు వాళ్ళు, చేసినారు, మనం చేయలే.
రాజీనామా కూడా చేసేసినావా?
ఓరే
నేను ఇన్ని రోజులు ఇంకా మా వాలంటీర్ ఉండాడు అనుకుంటున్నా కదరా.
అదే
వాళ్ళ గవర్నమెంట్ వచ్చినప్పుడు తీసుకోవాలి
మా గవర్నమెంట్ వచ్చే వరకు మేము వెయిట్ చేయాలా?
అంతే.
మా గవర్నమెంట్, మన గవర్నమెంట్ వచ్చినట్టే.
రేపు మనమే ఎమ్మెల్యేగా నిలబడదాం రా ఈరోజు సాయంత్రం పోయి. ఏంది
ఆ నిన్నంతా వట్టి అనే పెడతారు.
కాదు మరి మొన్న ఎందుకు మరి ఆధార్ కార్డులు తీసుకున్నారంట, ఏదో ఇల్లు వస్తున్నారు మా కోసం అని.
అది ఆర్థిక కింద.
ఆర్డిటి ఇల్లు ఇస్తున్నారా? ఏహే అదేంటి మనకు ఇంకొక ఇల్లు వచ్చిందిరా.
బాబాయ్ చూసావా ఎక్స్ప్రెషన్?
రే కొయ్య మర్చిపోయినా, మా ఏవో చంద్రన్న పాలన కదా, ఎవరో ఒకరు మాకు కావాల్సింది బియ్యమేగా.
బియ్యము, పప్పులు.
ఇంతకు నువ్వెవరు సపోర్టరా? నువ్వు కేసీఆర్ సపోర్టా రేవంత్ రెడ్డి సపోర్టా?
నేను రేవంత్ రెడ్డి.
అందుకోసమే కదరా మీ బతుకులు అట్టేసింది.
ఏ ఓ మీ బతుకులు ఎర్రంగా ఉన్నాయి, మా బతుకుల గురించి అంటున్నారు.
మాకు సూపర్ సిక్స్ పథకం వస్తుంది, నీకు వచ్చాదే?
ఆ అత్తది మాకు, మాకు కూడా అత్తది, మాకు కూడా సూపర్ సిక్స్ పథకం వస్తుంది.
ఏంటిది?
మీ కాదు, ఫస్ట్ మేము పెట్టినాకనే మా పథకాలన్నీ మీరు పెడుతున్నారు. మాకు ఫ్రీ బస్ పెట్టిరని మీకు ఫ్రీ బస్ పెట్టిరు, మాకు
మాకు మీకు మీకు ఫ్రీ బస్సు పెట్టినారు, మాకు ఫ్రీ బస్సుతో పాటు ఏదో ఒక లిటికేషన్ పెడతారు. అంటే ఏంటో తెలిసిన, ఆధార్ కార్డే కాదు మహిళా కండక్టర్లను పెడతానమ్మా, మీరు ఆడల్లో లేదో చూపించండి అని చెప్తారు. అంతే, ఎవ్వరు ఎక్కడ చూపెట్టరు. Simple logic. మళ్ళీ ఏం అడగని కూడా ఉండదు, మహిళే కదమ్మా చూపిస్తే మీదేం పోతుంది అని చెప్తాడు మా అన్న.
ఏంద్రా
అయిపోయా సమాప్తం.
మీ అన్నంత మంచోడు కాదు. చి, మా అన్న మంచోడు, రేవంత్ రెడ్డి మంచోడు.
ఎక్కరే
ఏ ఆగు.
రారా నువ్వు ఎక్కురా. చాలామంది మమ్మల్ని ఏమని అడుగుతున్నారంటే మీ హౌస్ టూర్ చేయొచ్చు కదా,
కాదే, ఫస్ట్ నువ్వు స్టార్టింగ్ చెప్పు, తర్వాత మనల్ని అందరూ హోమ్ టూర్ చేయమంటున్నారని నేను చెప్తా.
నువ్వు డైరెక్టర్ అయ్యావట్రా?
సరే, hi friends, welcome to my channel. తర్వాత ఏం చెప్పాలి?
<laughs> నేను చెప్తా, స్టార్టింగ్ నువ్వు చెప్పు.
ఆహా, నువ్వు చెప్పు. సరే చెప్పు.
Welcome to my channel అది.
Okay, hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే,
మనల్ని అందరు అడుగుతున్నారు హోమ్ టూర్ చేయండి, హోమ్ టూర్ చేయండి అని.
చేయి ఎవరిదో ఒకటిది, నేను ఎంతోమంది చేయలే.
ఎవరు దొక్కలది కాదే, మనది, మన హోమ్ టూర్ చేయమని చెప్తున్నారు.
ఓకే అండి, యాక్చువల్గా ఏంటంటే కనుక మా ఇంట్లో పెయింట్ మొత్తం మేము ఎప్పుడు దాంట్లో పెయింట్ చేయించలేదు. తీసుకున్న తర్వాత కూడా నేను దాన్ని పట్టించుకోలేదు. సో మొత్తం అది ఎంత అంటే వెలిసిపోయింది,
పెయింట్ మొత్తం వెలిసిపోయింది, కలర్ మొత్తం ఇట్లా అయిపోయింది అనమాట,
చూడటానికి ఏం పెద్దగా బాగాలేదు.
బాగాలేదు.
సో దాన్ని ఏంటంటే మొత్తం పెయింట్ చేసేసి తర్వాత
మేక్ ఓవర్ చేసి అప్పుడు హోమ్ టూర్ చేస్తాను నేను. మళ్ళీ అది చిన్న రూములండి, రెండే రెండు రూములు. మళ్ళీ మా దగ్గరేమో సామాన్ ఎక్కువ ఉంది, ఇల్లేమో చిన్నగా ఉంది, మళ్ళీ షెల్ఫ్స్ కూడా లేవు ఎక్కువ. ఇప్పుడు అవన్నీ చేపియాలన్నమాట. అంటే షెల్ఫ్స్, కలరింగ్, ఇంకా కొన్ని కొన్ని యాడ్ చేసి అప్పుడు దాన్ని మంచిగా తయారు చేసి అప్పుడు నేను వీడియో తీస్తా. ఏం video? Home tour.
Home tour, ఎందుకంటే అది హోమ్ టూర్ కాబట్టి. సో ఏదో సరదాగా అన్నాంలేండి. సో యాక్చువల్గా ఇదే రీజన్. ఈ రీజన్ వల్ల ఏంటంటే మేము హోమ్ టూర్ వీడియో అనేది తీయలేదు. సో దాన్ని మొత్తం మంచిగా తయారు చేసిన తర్వాత ఖచ్చితంగా తీస్తాం.
ఖచ్చితంగా.
కొంతమంది అంటుంటారు ఏంటంటే ఇక్కడ చెట్లు ఉన్నాయి కదా, వీటిని వాటిని నీట్గా పెట్టండి, నీట్గా పెట్టండి. ఏంటంటే విలేజ్ ఇలాగే ఉంటుందండి. ఒక పల్లెటూరుకి సిటీకి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఇది పల్లెటూరు కాబట్టి.
అంటే ఎలా పెట్టుకోవాలంటే
ఇదే మాట షర్మిలా గారు అడిగితే ఏం చెప్తా అంటే, ఒక పల్లెటూరు ఎలాగే ఉంటుంది ఎందుకంటే
అది పల్లెటూరు కాబట్టి.
అలా. సో ఇది ఇలాగే ఉంటుంది, ఇది ఇలా ఉండడమే మాకు ఇష్టం.
మా ఇంకొకటి పల్లెటూరి అని ఒకటి, ఇంకొకటి ఏంటంటే చెట్ల కాడ ఏదైనా తుక్కున్నా తీయనియాడు, అస్సలు తీయనియాడు.
అది ఎల్ అక్కడే కుళ్ళి ఎరువుగా తయారవుతుంది. ఇప్పుడు దాన్ని తీసుకొని వెళ్ళి ఇప్పుడు ఆ చెట్టు దగ్గర అండి అంటే ఆకులు పీకేసి కింద తీసేసి,
అది ఆ పిచ్చి మొక్కలకే పతివర్తలు అని పేరు పెట్టిండు, ఆ తుక్కుకి ఇంకేదో ఒక పేరు పెడతాడు.
అలా కాదులేరా, అంటే ఈ ఆకులు తీసేస్తే ఏమవుతుందంటే అక్కడ డీకంపోజ్ అయ్యి అదే ఎరువుగా తయారవుతుంది. సో మొక్కలు చాలా హెల్తీగా పెరుగుతాయనే ఉద్దేశంతో వాటి మొక్కల దగ్గర ఏదే కానీ నేను తీవనివ్వను, ఎందుకంటే అది కుళ్ళి న్యాచురల్గా డీకంపోజ్ అవుతుంది. మా హౌస్ మాకు ఓకేనండి, కాకపోతే వీడియోస్ తీసి చూపించడానికి కొంచెం మేకవర్ చేసి చూపిస్తాం.
కొంచెం
ఇంకొకటి ఏంటంటే కనుక నిన్న చాలామంది అన్నారు, నువ్వు పక్షులు చూపించావు కదా, పాపం పైన ఎగిరే పక్షుల్ని తీసుకొని వచ్చి అక్కడ పెడితే, ఇద్దరు అన్నారులే, చాలామంది కాదు, ఇక్కడ పెట్టారు మీరు, మీకు పాపాలు వస్తాయిలే అన్నారు.
ఏంటి
నిజానికి ఏంటంటే అవి మేడ్ ఫర్ కేజ్, అంటే అవి కేజ్లో ఉండి పెరగడానికే తయారు చేయబడ్డ పక్షులు. ఇప్పుడు మన న్యాచురల్ పిచ్చుకలు వస్తాయి మా ఇంటి దగ్గరికి, వాటిని బంధించేసి అక్కడ పెడితే అది ఒక తప్పు.
వీటిని అవును
అవి పెంచుకోవడానికే పుట్టినవండి. అవి మేబీ ఏంటంటే వదిలేయడానికి మాకే ప్రాబ్లం లేదు, వదిలేసినా కూడా ఈ సర్వైవ్ అవుతామన్న నమ్మకం లేదు.
అవి వాటంతట అవి ఆహారం తెచ్చుకొని, అంటే దానికి లేదు కదా, అవి కేజ్కు అంటే కేజ్లో పెరగడానికి అలవాటు పడ్డవి.
అవును.
సో కొంచెం అర్థం చేసుకోండి. ఇంకొక అక్క అన్నది ఆ కేజ్ చాలా చిన్నగా ఉంది, పెద్దది చేయండి అని.
ఉమ్,
నిజంగా రా, ఇది మాత్రం పాయింటే.
అవును.
దానికి ఒక మంచి ఒక హౌస్ లానే తయారు చేద్దాం, సరేనా?
అవును, మంచిగా అనిపిస్తుంది.
బాగుంది నిజంగా. ఇంకోటి రే, అరే గుడ్ గుడ్లు పెడతాయంటారు అవి వాటి.
అవి రెండేనా? అప్పుడు ఇంకా రెండు మూడు తెచ్చుకుందాం. అవునా?
మనం ఏంటంటే మనం చేసిన తప్పు కుండల్లా పెట్టాలంట.
ఆ, ఆహా.
పొద్దున ఏంది ఇరవై వీడియోలు చూసినా, సో మొత్తం చాలా వీడియోస్ చూశాను.
ఉమ్.
ఒక కుండల్లాగా దాన్ని కూడా సెట్ చేసి పెడదాం.
మా పొలం తొందర రెడీ అవ్వాలి, నాకు అదే బాధ ఉంది.
మాకు ఇప్పుడు నిజంగా ఇది ఒక పెద్ద సమస్య.
వర్షం పడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వర్షం పడితే పొలం దున్నిపిచ్చేసి మంచిగా మొక్కలు పెట్టేసి.
నర్సరీలో మొక్కలు పెరిగిపోతున్నాయి. ఇక్కడ పొలం దగ్గర చూస్తే కనుక ఈ మొన్నటిదాకా వర్షాలు పడ్డాయి కదా, ఇప్పుడు వర్షాలు ఆగిపోయాయి. ఇప్పుడు మళ్ళీ వాటిని దున్నాలంటే మళ్ళీ వాటర్ కావాలంట. పోనీ వాటర్ కట్టి దున్నిద్దామంటే కనుక ఇప్పుడు కాలువలు ఉంటే కనుక వాటర్ కట్టుకోవచ్చండి. ఇప్పుడు మామూలుగా వేస్ట్ ఉన్న భూమికి వాటర్ కట్టాలంటే అది చాలా కష్టం అండ్ కుదరని పని అయిపోయింది.
ఉమ్, కొంచెం కష్టం.
సో ఆ టెన్షన్ మీద ఉన్నాము. ఇంకా ఇంకేం అంతేలే. సో మొత్తానికైతే కనుక నేను స్టాక్ మార్కెట్ చేస్తున్నా.
ఇంకా
అప్పుడప్పుడు మన అంజలి గారు సొంతంగా వీడియోస్ తీసి పెడుతుంటుంది, కొంచెం ప్లీజ్ చూసి సపోర్ట్ చేస్తుండండి అబ్బా.
ఉమ్,
అంతే, అంత మించేది ఏం లేదు. నువ్వే చెప్తుండే ఏమన్నా మాయ మాటలు చెప్పు నాలుగు, సే సమ్ ఫ్యూ వర్డ్స్.
ఏ చెప్పు ఉండొచ్చు కదా.
ఏ నువ్వు మాట్లాడతాను ఇప్పుడు
కాదు, నువ్వు నా పక్క నుండి అండకుండా అన్ని నువ్వే దా దా.
ఏంటి అనకొండ బలం వస్తుంది నీకు ముద్దమందారం మధ్యలో?
ఉమ్. బంతువులా ఉండనా?
ఎట్టనే పర్లేదులే, నేను అడ్జస్ట్ అయిపోతాను చెప్పిన ఫస్ట్ రోజే. మళ్ళీ ఇప్పుడు ఎందుకు కొత్తగా ఇట్లా మాట్లాడుతున్నావు?
ఇప్పుడు అంటే ఏమన్నట్టు, అంటే నేను బాగాలేనా?
బాగానే ఉన్నావురా, నీకేమైంది? ఏం మాట్లాడాలో నాకు అర్థం కావట్లేదు. నా లైఫ్ ఎందుకు ఇట్లా అయిందో అర్థం కావట్లేదు. సోమవారం నుంచి శుక్రవారం వరకు ప్రతిరోజు డైలీ సీరియల్ వచ్చినట్టుగా నాకు స్టాక్ మార్కెట్ ఓపెన్ అవుతుంది. నువ్వు అడుగుపెట్టిన వేళ విశేషం నాకేదో నష్టం అవుతున్నట్టుంది.
ఏందో ఊరే మొన్ననే కదా నేను అన్నావు నువ్వు వచ్చినప్పటి నుంచి మంచిగా వస్తుంది అనని.
సరే, అంటే అది మంచి మూడ్లో చెప్పింటానులే.
ఊరే అందుకే వచ్చు నిన్ను ఏదైనా కోపం మీద ఉన్నప్పుడు.
ఏ నాకు పెద్దగా అచ్చరాలంగా నువ్వు.
ఏంది?
నిన్న ఒకరు కామెంట్ కూడా పెట్టారు, నేను ఇట్లా తిప్పానా నిన్ను ఫస్ట్ వీడియో రావే ఇలా ఉంది కదా, ఇలా వచ్చి చూడండి హెయిర్ ఇంత బాగుంది, హెయిర్ కూడా నాకు ఈ పాప హెయిర్ అంటే నాకు చాలా ఇష్టం అన్నాయి కదా ఫస్ట్ వీడియోలో.
ఏంటిది? ఆ, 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 ఇట్లా తిప్ప. అవును. అవును.
దాన్ని చూసి ఏంటంటే జుట్టు ఊసిపోతే వదిలేస్తావా అని పెట్టారు.
జుట్టు వదిలేస్తే
లేదులేండి,
కొంపదీసి వదిలిపెడతావా ఏంది జుట్టు ఊసిపోతే?
అట్లనే ఇప్పుడు గుండు చేయించుకో కావాలంటే నీతోనే ఉంటానని మాత్రం చెప్పనే. నువ్వు ఘోరంగా ఉంటావు చూడలేను నేను. ఎట్లుంటావు తెలిసిన అంటే బాగు చూడడానికి గుండు లేదు బాగా.
ఎట్లుంటా? అదే చెప్పు ఎట్లుంటాను ఒక మ- నువ్వు ఎందుకు వెనక్కి వెళ్ళిపోతున్నావు?
మనం ఇట్లా ఇప్పుడు మనం ఇట్లా మాట్లాడతామా, వాళ్ళు ఏమంటారు తెలిసిన, కెమెరా ముందు ఎందుకు ఓవరాక్షన్ చేస్తున్నారు అంటారు. మనం ఇలా కాకుండా మనం కూడా పద్ధతిగా మాట్లాడడం నేర్చుకుందాం.
ఈయన కెమెరా కాదు కాదు నిజం చెప్పు, నువ్వు కెమెరా నేను వీడియో తీస్తున్నా అన్నప్పుడే వస్తాడు, ఈ- అప్పుడే ఇలా మాట్లాడతాడు.
అంటే
తర్వాత నువ్వు మాట్లాడతావా నాతోటి ఇట్లా?
నేను ఎందుకు నాతో పాటు నువ్వు కూడా ట్రేడింగ్ నేర్పిస్తా చేద్దు, నువ్వు మాట్లాడదు.
ఆ ఇద్దరం ఒక నువ్వు ఒక మూడు ఫోన్లు నేను ఒక ఫోన్ పట్టుకొని చేసుకుంటూ కూర్చుందాం. ఎందుకు ఇక పని బాట.
నీ నీకంటే నాకు ఏ ఫోన్ ఎక్కువ కాదు.
వద్దులే, బాగుండదు.
ఏ బూతులు వస్తాయని.
మరి లేకుంటే ఊగా నువ్వు అదే చెప్తావు, ఆ కుక్కకి చెప్తావు, ఆ మనిషికి చెప్తావు, ఆ చెట్లకి చెప్తావు, నాకు ఒక్కదానికి చెప్తే అది స్పెషలే.
నిన్న తీసినావు ఆ వ్లాగ్ బాగుందా?
బాగుంది.
మంచిగా తీసిందబ్బా. సో తొందరలోనే నీకు సపరేట్ ఛానల్ పెడతాను, నా మాట నువ్వు సొంతంగా చేసుకో.
వద్దు.
నాకు కుదరట్లేదు కదరా.
ఏం కాదు, ఏం చేద్దాం?
వంటలు చెయ్యి, వంటలు చెయ్యి, మంచిగా వంటలు చెయ్యి, నీకు వచ్చుగా.
ఉమ్. ఆ, చేద్దాం. చేయొచ్చు.
సూపర్గా చేస్తుందండి, మంచి చెఫ్ తను. ఏంటంటే రాటటూ సినిమాలో ఫస్ట్ ఎలక పిల్లలాగా రెండు పళ్ళతో కొరికి కొరికి మరీ చేస్తుంది వంటలు.
ఎలుక పిల్లలాగా. ఎందుకే నువ్వు నేను ఏదైనా పోల్చడం ఆ, ఎందుకు నువ్వు ఆపన ఆపవా? ఆ పందికొక్కుతోటి, ఆ కుక్కతోటి, ఆ కాకులతోటి ఎందుకు పోల్చుతావు నన్ను?
I love జంతువులు రా.